ఆల్రెడీ జైలుకు పోయి వచ్చారు, ఒక కేసులో ఇంకో కేసులో పోవాల్సి వస్తున్న భయంతో
మీరు ఘనకార్యాలు చేర్చండి, మేము సంతోషపడతాం.
Okay,
కానీ మీరు ఘనకార్యాలు కాదు చేసి మీ స్వార్థానికి మీ
ఇట్లాంటి పనికి మాలిన స్టేట్మెంట్ అని మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకోండి.
yes yes సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సొంతానికి చేసుకుంటుంటారు.
Yeah, okay okay okay. Yeah madam Shivaparvathi గారు, మీరు ఆన్సర్ చేయండి ప్లీజ్.
చెప్పండి రాజు గారు.
మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, ఇక నేను చెప్పడానికి ఏం లేదు, మీరే చెప్పాలి ఇక.
ముందుగా ప్యానల్ సభ్యులకి వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. నేను మాట్లాడేటప్పుడు దయచేసి క్రాస్ టాక్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము ఎప్పుడు మాట్లాడలే, నోరు మూసుకొనే కూర్చున్నాం కాబట్టి అదే సభ్యతను పాటిస్తారని కోరుకుంటున్నాను. రవికిరణ్ గారు చాలా బాగా చెప్పారు ఇందాక, పిల్ల
ఉన్నారు ముగ్గురు నలుగురు అయినప్పుడు ఏంటికి మాట్లాడమంటే ఏం చేస్తాం?
స్మగ్లర్లు గురించి, పెద్ద స్మగ్లర్ల గురించి వెరీ క్లియర్ గా ఆయన పేర్లతో సహా చెప్పారు.
మాట్లాడండి మాట్లాడండి మేడం.
గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అయితే రెడ్ శాండిల్ ఎవరైతే కింగ్ పిన్స్ గా చెప్పుకున్నారో, ఎవరినైతే గతంలో అరెస్ట్ చేసి తీసుకొచ్చారో అతనికి టికెట్ ఇచ్చిన పరిస్థితి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు అతనికి. అలా అంటే వాళ్ళు ఏంటంటే క్రిమినల్స్ ని ఎంకరేజ్ చేసే పార్టీని గతంలోనే వాళ్ళు ప్రూవ్ చేశారు కాబట్టి వాళ్ళ గురించి అసలు మాట్లాడటం అనవసరం. ఇక్కడ జరిగింది నిన్న పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళారా, ఏ ఫ్లైట్ లో వెళ్ళారా కాదు, ఆయన వెళ్ళి ఏం చేశారు, ఎలాంటి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి సంస్కరణలు తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారో దాన్ని గుర్తించాలి. అంతేగాని ఆయన మీరు ఇందాక అన్నట్టు ఏ ప్యాంట్ వేసుకున్నారు, ఏ షర్ట్ వేసుకున్నారు, ఏ షూ వేసుకున్నారు ఈ కాదు కదా. ఆయన కగార్ లాంటి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి మేము ఒక ఆపరేషన్ చేస్తాము, ఇలాంటి పనులు ఎవరైనా చేస్తున్నారో వాళ్ళు తస్మాత్ జాగ్రత్త, మీరు మీ అందరూ మీరు లొంగిపోతారా, మేము పట్టుకునేదాకా ఉంటారా, అడవుల్లో చేస్తారా, బయటకు వచ్చి బ్రతుకుతారా అని ఒకటే వార్నింగ్ ఇచ్చారు. అది ఇవ్వాలంటే ఎంత గట్స్ కావాలి. గతంలో కూడా మనం అటవీ శాఖ మంత్రులుగా పనిచేశారు కొంతమంది. కరెక్ట్ గా అడవి మధ్యలో పట్టా భూములు వస్తాయి, సడన్ గా ఇల్లులు కట్టుకోవడానికి, ప్యాలెస్లు కట్టుకోవడం, మరి ఎట్లా వస్తాయో వాళ్ళకే తెలియాలి. అంత ఘన చరిత్ర ఉన్న వాళ్ళు మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటది, మాట్లాడకూడదు వాళ్ళు.
Okay madam.
ఇప్పుడు ఆ గోదాంలో దాదాపు 2,00,000 పైన 60,000 దొంగలు ఉన్నాయి.
20%.
పట్టుకున్న దొంగలు అంటే ఎంత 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 రవాణా వెళ్తుంది అంటే దీనిలో ఒక జస్ట్ ఒక 30% పట్టుకున్నారు, మిగతాదంతాను 10,000 కోట్ల పైనే గతంలో 1,30,000 చెట్లు నరికారని చెప్పి వాళ్ళు క్లియర్ గా అధికారులు అంచనా వేసి చెప్పింది ఇది. అంటే 1,30,000 చెట్లు కొట్టడం అంటే ఏమన్నా చిన్న విషయం? దాదాపు 10,000 కోట్ల ఆస్తిని కొల్లగొట్టారు. ఇది ఒక ఎర్రచందనంగా చూడకండి, ఒక మొక్కగా చూడకండి, ఇది చాలా హిందువుల సెంటిమెంటు. వెంకటేశ్వర స్వామికి కారైన గాయం వల్ల, గాయం తగిలిన గాయం వల్ల కారిన రక్తంతో పుట్టిన మొక్కగా దీన్ని వర్ణిస్తారు మన వేదాల్లో. కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది. దీన్ని మొక్కగా చూడొద్దు, ఒక సంపదగా చూడొద్దు, దీన్ని చాలా ప్రైడ్ గా చూడాలి, దీని మీద చెయ్యొద్దు అని ఆయన వెరీ క్లియర్ గా చెప్పారు. మీకు చేతనైతే అలాంటివి చేసే వాళ్ళని పట్టుకోండి అని చెప్పాల్సింది పోయి ఇంకా ఆయన అట్లొచ్చారు ఎట్లొచ్చారు, లేకపోతే దీనికోసం వచ్చారు, షిప్ ఏమైంది, షిప్ ఏమైంది, షిప్ లో 1000 కోట్ల 1000 టన్నుల పీడిఎస్ రైస్ ని తీశారు బయటికి, లెక్క అడిగారు, అధికారులు విచారణ చేశారు, పట్టుకున్నారు కదా, 1000 టన్నులు తీశారు
అవును.
ఎవరు దోషం చూపించేవారు?
కదా బయటికి. ఆడేమో షిప్ ఏమి వదిలిపెట్టలేదు కదా ఊరికనే.
దోషం చూపించమ్మా.
ఆ 1000 టన్నుల బియ్యానికి లెక్క అడిగారు, పీడిఎస్ రైస్ ఎట్లొచ్చిందని అడిగారు, అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారు, సిట్ వేశారు, అన్ని చేశారు కదా, ఏం వదిలేయలేదు కదా.
అలా దోషం చూపిస్తే కదా, ఊరికి చూపించినారు, వచ్చినారు, పోయినారు కాదు.
అదేమైంది ఇదేమైంది అంటే నీకు పట్టుకున్నది కావాలా లేకపోతే వదిలేయాలా, మీలా క్రిమినల్స్ ని ఎంకరేజ్ చేయాలో మాకైతే అర్థం కావట్లేదు. ఏం చెప్పదలుచుకుంటున్నారు? సో పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా విమర్శించాలంటే జనం అంటే నమ్మరట.
Okay
జనం ఎవరిని నమ్ముతారు ఎవరిని నమ్మరు జనాలు చూస్తే తెలిసిద్ది. గతంలో అటవీ శాఖ మంత్రి ఏం చేశారు? ఈ రోజు ఏనుగులు వస్తే టెక్నాలజీని ఎలా, అసలు ఏంటండి ఆయన ముందు అసలు ఫస్ట్ చిరాకు పుట్టించొద్దని చెప్పండి మాట్లాడేటప్పుడు.
తెలుస్తుంది, నమ్ముతారు.
okay madam, okay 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 okay
ఏంటి అసలు ఆ cross టాక్ ఏంటి,
అంత చేత
మాట్లాడండి
బుద్ధి లేదా?
కాకపోతే ఎట్లమ్మా? ఆన్సర్ చెప్పాలి మీరు.
ఏం మాట్లాడేటప్పుడు ఏంటది మధ్యలో డిస్టర్బెన్స్ ఏంటి?
అధికారంలో ఉండే వాళ్ళు ఆన్సర్ చెప్పాలి. ఎందుకు అంత ఆవేశం ఎందుకు?
బుద్ధి జ్ఞానం లేదా ఇంగిత జ్ఞానం ఉండాలి కొంచెం.
అధికారంలో ఉన్నారమ్మా, ఆన్సర్ చెప్పాల్సింది మీరే. ఎందుకు కోపం వస్తుంది?
మేడం ప్లీజ్.
ఆపండి, మీకు టైం వచ్చి మీరు మాట్లాడారు, క్రాస్ టాక్ చేయొద్దు అన్నాను, తెలీదు ఆ మాత్రం ఇది లేదా, సెన్స్ లేదా?
ఆపండి. మీ దౌర్జన్యం చేస్తే మేము కూర్చోవాలా? మీరు తోలు తీర్చంటే మేము తీర్చుకుంటా కూర్చోవాలా?
ఎలాంటి వాళ్ళని కూర్చోబెడతారు ప్యానల్లో?
మీకున్నంత సెన్స్ ఎవరికి ఉండదులే.
పిలవకండి మమ్మల్ని ఇలాంటి వాళ్ళు వస్తే, కనీసం కామన్ సెన్స్ లేని వాళ్ళు వస్తే పిలవకండి.
నిన్ను పిలిస్తే నన్ను పిలిచేద్దని ఏ రోజు నేను చెప్పినా మీరు
Okay madam,
నిజంగా
ఒక నిమిషం సార్.
కాదు, నేనే పిలిచేద్దని
అసలు ఇలా కామన్ సెన్స్
మోహన్ రెడ్డి గారు, వాళ్ళు
చెప్పినా.
ఫాలో ఏదో కనీసం ప్యానెల్లో ఎలా ప్రవర్తించాలో కూడా తెలియని
మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దు సార్ ప్లీజ్. మీరు ఓపిక్గా
మాట్లాడేది కాదబ్బా, ఆన్సర్
వాళ్ళతో
మాట్లాడేంత వరకు అందరూ
చెప్పాల్సిన బాధ్యత ఎవరికి
కూర్చోబెడతారేంటి మమ్మల్ని?
ఓపిక్గా ఉన్నారు కదా, ఒక్క నిమిషం.
ఉంది? నేనేం మాట్లాడిన దానికి చెప్పేటప్పుడు నేను కూడా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కదా. దాంట్లో ఏంది, ఇట్లాంటి వాళ్ళని
మీరు మాట్లాడారు, మేము
మళ్ళీ
పిలిచాకండి, ఎవరు పిలిచమన్నారు,
చెప్తున్నాం. ఇప్పుడు
రాసుకోండి సార్, మీకు
ఏమని పిలిచమని
మీకు అయింది,
టైం ఇచ్చినప్పుడు మీరు
చెప్పినారా?
మేము చెబుతున్నాం, మీరెందుకు చెప్తారు మళ్ళీ?
మాట్లాడుదురు మోహన్ రెడ్డి గారు. మనం ఏంటంటే
మీకు టైం
కాదు కదా,
డిబేట్లో ఎలా
వచ్చి మీరు మాట్లాడండి.
మాట్లాడే పద్ధతిని మాట్లాడమని చెప్తున్నా.
ఉంటుందంటే వాళ్ళు మాట్లాడినప్పుడు మనం నోట్ చేసుకుంటాం, మన టైం వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడడానికి ఇది ఆన్సర్ అని చెప్పి చెప్తాం. క్రాస్ టాక్ చేయమన్నమాట యాక్చువల్గా డిబేట్స్లో. ఒకసారి ఆగండి ప్లీజ్, మాట్లాడండి శివపార్వతి గారు.
ఇప్పుడు క్రిమినల్స్ సపోర్ట్ చేయాలంటున్నారు, నాకైతే అర్థం కావట్లా. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఎన్ని విప్లవాత్మక నిర్ణయాలు, నిన్న కాక మొన్న ఏఐ టెక్నాలజీతో ఏనుగులను ఎలా తరిమేయాలి, ప్రజలను ఎలా కాపాడాలి, పంట పొలాలను ఎలా రక్షించాలో ఆయన విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు, అమలు చేసి చూపించారు. ఏం డబ్బాలు కొట్టుకోలేదు, ఆయన పని చేసి చూపించారు, నిబద్ధతగా పనిచేస్తున్నారు. ఈ రోజు అంత రెడ్ శాండ్లు వెనక్కి వచ్చిందంటే దాదాపు 20-30 కోట్లు రెడ్ శాండ్లు వేరే స్టేట్ల నుంచి వెనక్కి తెప్పించారు. కేంద్ర మంత్రి భూపేంద్ర సింగ్ ఆయన యాదవ్ గారితో మాట్లాడి, అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడి, మిగతా జిల్లాల అటవీ శాఖ మంత్రులతో మాట్లాడి సమన్వయం ఏర్పాటు చేసి, అలాంటి ఏమన్నా గతంలో మనం ఏమైనా చేసామా? మనం ఏమైనా చేసిన దాఖలాలు ఉంటే మనం మాట్లాడాలి. అలాంటి ఏం ఉండవు, మనం అలాంటి ఏం చెయ్యం.
ఏడబెట్టారు చూసి.
మళ్ళీ పైపెచ్చు ఇప్పుడు ఆయన చేస్తున్న దాన్ని అప్రిషియేట్ చేయకపోగా మళ్ళీ అట్లొచ్చారు ఇట్లొచ్చారు, మీకేం కావాలి? ఆ ఎర్రచందనం ఎవరైతే స్మగిల్ చేస్తున్నారో వాళ్ళు పట్టుకోవాలా వద్దా, వదిలేయాలా, లేకపోతే ఎర్రచందనం అడ్డగోలుగా దోచేసుకోవాలా? అలా కాదు కదా. చెప్తున్నారు ఒక సంవత్సరం టైం ఇచ్చాం, సంవత్సరం లోపు మీ అందరూ మీరు లొంగిపోతారా, లేకపోతే మమ్మల్ని ఏమైనా చేయమంటారా, మేము గనక దిగితే రంగంలోకి వేరేగా ఉంటదని చెప్తున్నారు.
Yes yes okay madam,
అందులో తప్పే ఉంది, అందులో తప్పే ఉంది.
yes yes okay madam, ఒక్క నిమిషం.
అది ఇలాంటి నిర్ణయం తీసుకోనంత వరకు ఇప్పుడు వరకు బాధపడాలి మీరు.
ఎస్ ఎస్ ఓకే మేడం, ఒక్క నిమిషం.
అలాంటి నిర్ణయం తీసుకుంటున్నందుకు అప్రిషియేట్ చేయాలి మీరు.
ఒక్క నిమిషం మేడం.
కూటమి ప్రభుత్వం ఆ డేర్ చూపిస్తుంది. మీరు ఎప్పుడైనా గతంలో చూపించారా ఆ డేరు? ఎప్పుడైనా మీరు అలాంటి హామీలు ఇచ్చారా ప్రజలకి? ముందుకొచ్చి ఇదిగో ఎర్రచందనం స్మగ్లింగ్ మేము అరికట్టాం, అది చేసాం, ఇది చేసాం, ఏమన్నా చేయగలిగారా? ఒక ప్రెస్ మీట్ పెట్టగలిగాడా మీ అటవీ శాఖ మంత్రి, మీ గతంలో పనిచేసిన ఆయన?
సరే, ఓకే. శివభారత్ గారు. ఎస్ ఎస్ ఎస్.